అది లెక్కలు అవి చెప్తుంటే అది పక్కకు పెట్టి నిజంగా మంత్రులు మా బీసీ బిడ్డ మా పొన్నం ప్రభాకర్ గారు అన్న చేతులెత్తి దండం పెడతామన్నా, మీరు ఓ బీసీ శాఖ మంత్రి ఉన్నారు, మీకు నిజంగా అంత దమ్ము ధైర్యం ఉంటే ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళే కదా, అందరం కలిసి పనిచేసిన వాళ్ళే కదా. మీ ప్రతాపం ఏదో మీ ప్రభుత్వం చేసిన మోసం దగ్గర అంతర్గతంగా మంత్రివర్గ సమావేశంలో మాట్లాడండి అన్న. ఎవరు సర్వే చేస్తే ఎవరు ఉండాలా ఆ మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్? ప్రణాళిక సంఘం ప్రణాళిక శాఖ చేసింది కదా, ఆ శాఖ మంత్రి ఉన్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారన్నా ఉండాలి. అది ఏ నేపథ్యంలో జనాభా గణన వచ్చింది? డిమాండు బీసీ కామారెడ్డి డిక్లరేషన్ నేపథ్యంలో వచ్చింది. కాబట్టి బీసీ శాఖ మంత్రి అయినా మీరైనా ఆ మంత్రి ఉపసంఘం చైర్మన్గా ఉండాలి. ఇవేవీ లేకుండా నోసిటి నో నోటితో చెప్పి నొసటితో ఎక్కిరించేటటువంటి విధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ సభా సంఘానికి చైర్మన్గా ఎట్టుంటారు, మీరు సభ్యులు ఎట్టుంటారన్నా గది చెప్పండి అన్నా. గది పక్కకు పెట్టి మోసపూరితమైన లెక్కలు చేసి మొత్తం బీసీల్ని అదే సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు ఒక కోటి ఎనభై ఐదు లక్షలు వస్తే పద్నాలుగేళ్ళ పదేళ్ల కింద ఇవాళ మీరు చెప్పే లెక్క ప్రకారంగా ఎందుకు తగ్గుతుందన్నా? యాభై ఒక్క పర్సెంట్ నలభై ఆరు పర్సెంట్ ఎట్లయితుందన్నా? ఇరవై మీ లెక్కల ప్రకారంగానే ఇరవై ఒక్క లక్ష మంది బీసీల గొంతులు కోస్తారా, తలకాయలు నరికేస్తారా? దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే మీరు బీసీ కుల గణన చేయదలుచుకోలే, బీసీ జనగణన చేయలే, బీసీల జన హననం చేసిండ్రు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా మీరు మాట్లాడటం మానేసి, చెప్పటం మానేసి ఎక్కడికి వస్తారో చెప్పండి, ఏ లెక్కలు చేస్తారో చెప్పండి. సరే మీరు అడిగింది కాబట్టి అది కూడా మీ లెక్కలు ఇది అశాస్త్రీయం, అసంబద్ధం, అసంపూర్ణం, మోసం, కుట్ర అని ప్రూవ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరే రమ్మంటే ఎక్కడ రమ్మంటే వస్తారు. అది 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 అబద్ధం అని చెప్తాం. గడిచిన పదేళ్లలో ఏం చేసిండ్రు అన్నది కూడా చెప్పిండ్రు. ఇప్పుడే మా అన్న రామన్న గారు చెప్పిండ్రు, మన బడుగు లింగయ్య గారు చెప్పిండ్రు. నేను ఇంకొక మాట యాడ్ చేస్తున్న వాటితో పాటు, గడిచిన పదేళ్లలో ఒక్క ఉదాహరణ చాలన్నా, అన్నం ఉడికిందా లేదా అన్నది పట్టి చూ గుర్తించడానికి ఒకటే చాలన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటికి డెబ్బై ఏళ్ళు ఐదు డెబ్బై ఐదేళ్ళు మీరు పరిపాలించినన్నా ఎంత ఉండన్నా బీసీ గురుకులాలు పట్టుమని పంతొమ్మిది గురుకుల పాఠశాలలు ఉండే బీసీల కోసం ఏడు వేల మంది పిల్లలకి ఏడు వేల మంది పిల్లలకు అవకాశం ఉండే రెండు వేల పద్నాలుగు నాటికి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం గడిచిన తొమ్మిదేళ్లలో కేసీఆర్ గారు ఎన్ని పాఠశాలలు పెట్టిందన్నా, గురుకుల విద్యా సంస్థలు ఎన్నన్నా పెట్టింది? మూడు వందల ఇరవై ఏడు. ఇవాళ రెండు లక్షల పదిహేడు వేల మంది బీసీ బిడ్డలు. నేను ఓన్లీ బీసీ గురుకులాలు చెప్తున్నా, మొత్తం గురుకులాలు కాదు, ఇది బీసీ సందర్భం కాబట్టి బీసీని చెప్తున్నా.
మూ రెండు లక్షల పదిహేడు వేల మంది బీసీ బిడ్డలు ఇలా నాణ్యమైన విద్య, పౌష్టికాహారంతో ఒక ఉన్నత చదువుల కోసం పునాదులు వేసి వాళ్ళని చేసేటటువంటిది. ఇంకా చాలు కదా ఇవన్నీ, ఇంకా చెప్పుకుంటూ పోతని చెప్తాం. మీరు అటు పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మా అక్క కొండా సురేఖ గారు నిన్న దబాయించి దబాయించి మాట్లాడి అందరూ బీసీ సంఘాలట మా బీఆర్ఎస్ పార్టీ మాయలో పడుతున్నారట. మాకేం అక్కర్లేదు, మాకు సమాధానం చెప్పకక్కర్లేదు. నిన్న మొన్నటిదాకా పాప మీరేదో మంచి పని చేస్తున్నారని ఆ బీసీ సంఘాలు, బీసీ మేధావులంతా మీ చుట్టూ తిరిగిండ్రు. గాళ్లకు సమాధానం చెప్పండి చాలు, అంతే. గాళ్ళని సమాధానపరచండి చాలు. వాళ్ళు అడిగేదానికి మీరు సమాధానపరచండి. ఎవరిని ఎవరు అడిగితే వాళ్ళు మీరు చేసింది తప్పు అంటే దబాయించడం మానుకోండి అన్నా. మీకు నిజాయితీ ఉంటే. మీరే అన్నారు కదా, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి వస్తారా లేదా చార్మినార్ దగ్గరికి వస్తారా, రండి చర్చకు చేద్దామని. అన్న వద్దన్న, మేం చెప్తున్నాం, ఇది బీసీలం అడుగుతున్నది రాజ్యాంగబద్ధంగా మా హక్కుల కోసం, మా ప్రయోజనాలకు అడుగుతున్నాం. ఈ భారతదేశానికి రాజ్యాంగమే సర్వస్వం, రాజ్యాంగమే అత్యున్నతం, రాజ్యాంగానికి మించినటువంటిది రక్షణ ఈ దేశంలో ఏ బిడ్డకు తల మనిషి ఏ పౌరుడికి లేదు. గా రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి బా డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఉందన్న సెక్రటరేట్ పక్కనే నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఉంది. గక్కడికి రండి, మీ ముఖ్యమంత్రి గారు వస్తారా, పిసిసి అధ్యక్షుడు వస్తారా, మీరు వస్తారా, ఎవరు వస్తారండి? మేమందరం వస్తాం. బాజాప్తా ఈ డెబ్బై ఏళ్ళలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు చేసినటువంటి మోసాన్ని ఎట్లా గొంతు కోసిందో బీసీలకి పంతొమ్మిది వందల యాభై నుంచి ఇవాళ వరకు ఆ మోసాన్ని తెలుద్దాం. గడిచిన పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ చేసిన మేలేందో తెలుద్దాం, చేసిన అభివృద్ధి ఏందో తెలుద్దాం. ఇవాళ సర్వే పేరు మీద బీసీ జనానికి, బీసీ ప్రజల మీరు గొంతు కోస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కుట్రను కూడా ఇవాళ సమాజానికి చర్చిద్దాం బహిరంగంగా. రండన్న అక్కడ మీకు నిజాయితీ ఉంటే అంబేద్కర్ గారు సాక్షి అక్కడే కూర్చొని మీడియాను సబ్బన్న అందరినీ పిలుద్దాం, బీసీ మేధావుల్ని పిలుద్దాం, అన్ని పార్టీలను పిలుద్దాం, మీడియాని పిలుద్దాం, అక్కడే చర్చిద్దాం రండి మీకు నిజాయితీ ఉంటే. Thank you, thank you అని అంటారు.